మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ట్రాక్టర్ తీయక ఎన్ని రోజులే? 20 రోజులు అయింది. ఎందుకు తీస్తలేరే? డీజిల్ లేదా? నీకు జీతం రాలే?
3 నెలలు అయితే పని చేస్తున్నాం సార్.
ఏం పేరు బాబు నీ పేరు?
రమేష్.
రమేష్. ఎంత పని చేస్తావు?
ఉందా సార్?
ఎన్ని రోజులే జీతం రాక?
3 నెలలు 3 నెలలు అవుతుంది సార్.
అంటే పంచాయతీ చిప్పల్‌తుర్తి
చిప్పల్‌తుర్తి గ్రామ పంచాయతీలో కార్మికుడివి, పారిశుధ్య కార్మికుడివి.
గ్రామ పంచాయతీలో రోజు చేస్తున్నాం.
పని చేస్తున్నావా?
రోజు
రోజు పని చేస్తున్నావు కానీ జీతం రాక ఎన్ని రోజులే?
3 నెలలు అవుతుంది సార్.
3 నెలలు అయింది. డ్రైవర్ సాబ్ నీ జీతం రాలేదా? జీతం రాక ఎన్ని రోజులే?
3 నెలలు.
3 నెలలు. ట్రాక్టర్
20 రోజులు సార్ ఆగి.
20 రోజులు బంద్.
20 రోజులైందా? ఎందుకు?
చెత్త డీజిల్ పైసలు లేక,
డీజిల్ లేక.
డీజిల్ లేక.
జీతాలు లేక.
మరి ఆ సెక్రటరీ పోతలేడా డీజిల్?
పోసారు, వాళ్ళు కూడా పోసారు సార్, వాళ్ళు కూడా పోసారు.
ఆ, ఆ. సొంతం పైసలు పెట్టి పోసిరా?
పోసి
ఎన్ని రోజులు పోసిరా?
నెల 3 నెలలు పోసి
తర్వాత ఇక లేవు. 3 నెలలు సొంతం పైసలతో పోసి.
సొంతం పోసి ఇప్పుడు లేవంటున్నారు.
ఇప్పుడు ఏమంటారు?
ఇప్పుడు లేవండి.
ఇక మాతో అవుతలేదు అంటారా?
మాకు రైతులు అనుకుంటే జేఎంలో పైప్ లైన్ వాళ్ళకి కానీ నేను డబ్బులు ఇయ్యే చేతి అంటున్నాను.
ఏ పైప్ లైన్లు వలిగినాయి ఊళ్ళే?
పలిగిన అందుకోసానికి నేను రాలేదు. పైసలు ఫోన్ చేస్తాను, ఏంటి చేస్తున్నాను,
ఆడికెళ్ళి వస్తున్నాం సార్, ఫోన్ చేసి వస్తున్నాం ఇప్పుడు.
జాయింట్ చేస్తే కూడా ఏమంటారు?
పైసలు లేవు.
పైసలు లేవు మాకు లేదు సార్.
పైసలు లేవు. నాకు వాటర్ ప్రాబ్లం కూడా బాగా అయింది. ఇప్పుడు చెత్త తీయక 20 రోజులు అయిందా ఊళ్ళే? ఎత్తక ఇంటింటికి పోక. పబ్లిక్ ఏమంటారు మరి?
బండి వస్తలేవు, బండి వస్తలేవు, బండి వస్తలే అంటే దాసం వస్తున్నారు. మేము
దాసం పోయింది, మేమేం చేయాలని నువ్వు అంటున్నావు. ఇప్పుడు అన్ని ఊళ్ళలో ఇట్లే ఉందా? చాలా ఊళ్ళలో.
మొత్తం ఊర్లో ఇట్లే ఉన్నాయి సార్.
సార్ ఉన్నాం, మళ్ళీ వస్తున్నాం.
టోటల్ మండలం అట్లే ఉంది. మొత్తం కీస్ అని హ్యాండ్ ఓవర్ చేసేసి
అంటే ఇప్పుడు చెట్లకు నీళ్ళు పోసుడు
పోస్తలేరు సార్. డీజిల్ ఏ ట్యాంకర్ లేదు, చెత్త బండి లేదు.
వాళ్ళు చెట్లకు నీళ్ళు పోసుడు
లేదు అసలు లేదు.
ఫస్ట్ ఉన్నప్పుడు ఉండే సార్ 5 ఏళ్ళ కింద,
అది ఫస్ట్ ఉండదు,
ఏ ఫస్ట్ లా
4 ఏళ్ళ కింద మీరు ఉన్నప్పుడు ఉండే,
4 8 ఉన్నప్పుడు ఉండదు.
మేము ఉన్నప్పుడు ఉండే. ఇప్పుడు చెట్లకు నీళ్ళు పోసుడు లేదు,
మీరు ఉన్నప్పుడు ఏది లేదు సార్, చెట్లు లేవు, అన్ని లేవు, అన్ని
ఇప్పుడు అసలుకే లేదు.
చెట్లకు నీళ్ళు పోసుడు లేదు, చెత్త ఎత్తుడు లేదు.
చెట్లు
పైప్ బలిగితే కూడా అత్తి నీకు పైసలు లేవు.
పైసలు
లేవు, డబ్బులు లేవు.
పబ్లిక్ ఏమో మిమ్మల్ని తిట్టురు, ఎదురుగా కనబడతారు కనుక.
మామూలు
అన్నవారు పెడుతున్నారు.
బండి ఎక్కడ వైరా పోయి బండి తెస్తున్నారు షాప్ అంటున్నారు.
మరి మీరేమంటుంది మరి?
మేమేం చేయలేదు, డీజిల్ పోస్తే నడుపుతున్నాం మేము.
డీజిల్ వస్తే నడుపుతామని మేము.
మరి ఇప్పుడు నేను రాగానే ఏదో చాట్ పెట్టినావు,
అట్లా తాళం చేతులు
ఎవరైనా ఫోన్ చేసిరా?
అట్లనే వచ్చేది.
20 రోజుల నుంచి తీయని బండి ఇప్పుడు షాప్ పెట్టబడుతుంది.
అట్లా పట్టే సార్, ఇది మొత్తం ఇక్కడ వచ్చి ఉన్నోళ్ళు ఇది వచ్చిపోస్తుంది. రోజుకు అట్లా గంట అయింది, 4-5 రోజులు అట్లా ఉన్న రోజులు పోస్తున్నా.
అచ్చా, ట్రాక్టర్ పెట్టి పెట్టి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తెచ్చి వచ్చిపోతున్నారు.
అది ఏమో పాలు చేయకుండా లేపేయమని చెప్పేసి ఏమని
ఇదేంటైందండి ఊరంతా సార్, ఊరంతా బయట బయట తగ్గుతున్నారు అంటే సార్ తీస్తారని మీరు
సార్ వచ్చిండు చూస్తాడని చెప్పేసి కాల్ చేస్తాను పోతున్నాం ఇక.
ఈ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఈయనే పోసిపోతున్నారు, ఆగి ఉన్న ట్రాక్టర్లు పోసిపోతున్నారు. ఇది చెత్తకుండ అయిపోయింది ఇక.
గ్రామ పంచాయతీ చెత్తకుండ అయిపోయింది.
ఉన్నారా పంచాయత్ సెక్రటరీ ఎవరు మీకు?
ఉన్నారు.
ఉన్నారా? కాదు. అమ్మా సెక్రటరీ అమ్మా, నేనేమంటే నేను కూతురు గాలి మోటార్లల్లా. మరి ట్రాక్టర్ డీజిల్ కు ఊర్లలో కేసీఆర్ ట్రాక్టర్ కొని పెట్టిండు, వెహికల్ డీజిల్ పోసి నడిపించే తెలివి లేదా మీకు? ఇంకా ఆయిల్ మార్చే తెలివి లేదా మీకు? ఇది ఏం గవర్నమెంట్ అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రజలు గమనిస్తా ఉన్నారు. పల్లెలన్నీ ఆగమైపోయిన పరిస్థితి ఉంది. ఏ పథకం కూడా కొనేళ్తలేదు. గ్యాస్ సిలిండర్ పైసలు పడక 3 నెలలు అయిపోయాయి. అన్ని ఆగమాగం, అంతా సగం సగం. మార్పు మార్పు అన్నారు. ఏం మార్పు? కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తా అంటాడు. ఏం ఆనవాళ్లు లేకుండా చేస్తావు? ట్రాక్టర్ మూలకు పెడతావా? కేసీఆర్ ఉన్నప్పుడు రోజు ఇంటింటికి ట్రాక్టర్ వచ్చి చెత్త ఎత్తుకపోవు. ఇవాళ కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తా అని ట్రాక్టర్ తెచ్చినవు, మూలకు పెట్టినవు. ఇదేనా ఆనవాళ్లు లేకుండా చేస్తా అంటే? కేసీఆర్ కంటే మంచిగా చేయాలి కానీ కేసీఆర్ చేసిన పనిని పక్కకు పెడితే ఆనవాళ్లే. బుగ్గలేసే తెలివి లేదా? ట్రాక్టర్ నడిపే తెలివి లేదా? ఇక ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ ని మర్పిస్తా అంటే ఏం మర్పిస్తావు బిడ్డ? ట్రాక్టర్ పక్కకు పెట్టుడు, బుగ్గలేకపోడు, కేసీఆర్ మర్పించుడా? ఇదా నువ్వు చేసే పని? ఇదేనా ప్రజలకు నువ్వు చేసే సేవ? ఏం చెప్పినావు నువ్వు ఆనాడు? 4000 పింఛన్ అంటే ఏడవై 4000 పింఛన్, తులం బంగారం అంటే ఏడవై తులం బంగారం, మహాలక్ష్మి అక్కచెల్లెలకు నెలకు 2500 వేస్తాను, ఏడవైంది నీ 2500. పాపం సఫాయి కార్మికులు పొద్దున్న దాకా పనిచేస్తారు, గాల జీతం కూడా పడకని పరిస్థితి ఏర్పడేది నీకు. కాంట్రాక్టర్లకు మాత్రం 10%, 20% కమిషన్లు తీసుకొని బిల్లులు అయితే ఇస్తారు. ఈ సఫాయి కార్మికులు కమిషన్ ఇస్తలేనట్టున్నారు, పాపం వాళ్ళకి జీతం పడతలేనట్టుంది. వాళ్ళకు ఉండే జీతమే తక్కువనే. ఇప్పటికైనా కళ్ళు తెరువు, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయండి. అప్పు లేని పంచాయతీ సెక్రటరీ లేరు ఇలా. పాపం అమ్మాయి ఎంత 80,000 అన్నది ఇంతకుముందు. తెలంగాణలో ఏ ఊరికన్నా పో, 50,000 నుంచి 2 లక్షల రూపాయలు అప్పుల పాలైంది సెక్రటరీలు. బంగారం కుదబెట్టి అప్పు తెచ్చిర్రు, 3 రూపాయల మిత్తికి తెచ్చి నడిపించారు. ఇప్పుడు సర్పంచులు లేక జనమంతా సెక్రటరీలను తిడుతున్నారు. వాళ్ళకే ముంగట కనబడతారు ఎదురుగా కనుక ఏమైనా ట్రాక్టర్ నడతలేదని సెక్రటరీలను తిడితే ఇజ్జత్కో గౌరవానికో ఇగరాకపోతాయా ఇగరాకపోతాయా అని పెట్టి పెట్టి ఇప్పుడు వాళ్ళ చేతులు ఎత్తిరు. ఇక మాకు చేతనైతే లేదంటే తాళపు చేలు వాపసు ఇచ్చే కాడికి వచ్చింది. అప్పు లేని పంచాయతీ సెక్రటరీ తెలంగాణలో లేడు. మాజీ సర్పంచుల బిల్లులు ఈ రోజు వరకు విడుదల కాలేదు. పాపం దిగిపోయి ఏడాది అర్థమైనా మాజీ సర్పంచులకు పెండింగ్ బిల్లులు ఇస్తలేవు, పంచాయతీ సెక్రటరీల పెండింగ్ బిల్లులు పడతలేవు. మన ఊరు మనబడి స్కూళ్లు కట్టి ఇవాళ మొత్తం ఆగమైపోయి స్కూళ్లకు తాళాలు వేస్తున్నారు కాంట్రాక్టర్లు వచ్చి.
ఇవాళ ఎస్సీ, ఎస్టీ గురుకుల పాఠశాలలు, మైనార్టీ గురుకుల పాఠశాలలకు కిరాయిలు రాలేదని ఓనర్లు వచ్చి తాళాలేసే పరిస్థితి వచ్చింది. ఇదా నువ్వు మా తెచ్చే మార్పు? మార్పు అంటే ఇదేనా అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ కేబినెట్ మీటింగ్ ఉంది, 3 గంటలకు అంటున్నారు. వెంటనే కేబినెట్ మీటింగ్లో చర్చించండి. వర్షాకాలం ప్రారంభమైంది, డయేరియా, అంటురోగాలు వచ్చే ప్రమాదం ఉంది. తక్షణమే గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయండి. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు క్లియర్ చేయండి. పంచాయత్ సెక్రటరీల అప్పులు క్లియర్ చేయండి. ట్రాక్టర్లలో డీజిల్ పోసి ఇంటింటికి చెత్త సేకరణ కార్యక్రమం చేపట్టండి. వర్షాకాలంలో పారిశుద్ధ్య స్పెషల్ డ్రైవ్ చేపట్టండి. కళ్ళు తెరిచి పాలన మీద దృష్టి పెట్టండి. పాలన అంటే ప్రతిపక్షాలను కేసుల్లో ఇరికిచ్చుడో, ప్రతిపక్షాల మీద రోజు తిట్టిపోసుడు కాదు. పాలన అంటే ప్రజలకు సేవ.